Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వం ఆసరా పింఛన్గా, ఇప్పుడున్న ప్రభుత్వం చేయూత పింఛన్గా ప్రజలకైతే పింఛన్ అయితే పంపిణీ చేస్తుంది. కాబట్టి ఆ పెన్షన్ అయితే భారీ అయితే పెంచారు. ఆ పెంచిన పింఛన్ అయితే మనకైతే డబ్బులు అయితే విడుదల చేశారు. వృద్ధులకు వితంతులకు నాలుగు వేలు, దివ్యాంగులు ఆరు వేలు. ఎవరెవరికి విడుదల చేశారు, ఎప్పుడు డబ్బులు పడుతుంది అనే దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే అనుకో చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్క మెలకొని చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో శుభార్త చెప్పింది. మొత్తానికి అయితే ఆసరా పింఛన్ అంటే గత ప్రభుత్వం ఆసరా పింఛన్గా, ఇప్పుడున్న ప్రభుత్వం చేయూత పింఛన్గా ప్రజలకైతే పింఛన్ అయితే పంపిణీ చేస్తుంది. కాబట్టి అది భారీ అయితే పెంచారు. ఎలక్షన్స్ టైంలో కాంగ్రెస్ అయితే హామీ అయితే ఇచ్చింది కాబట్టి ఆసరా పింఛన్ కాస్త చేయూత పింఛన్గా చేసి వృద్ధులకి వితంతులకి నాలుగు వేలు, దివ్యాంగులు ఆరు వేలు చొప్పున పెంచి డబ్బులు అయితే విడుదల చేశారు బ్యాంక్ ఖాతాలోకి. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. చాలా మందికి అయితే జూన్ నెలకు సంబంధించింది, అలానే జూలై నెలకు సంబంధించింది మనకైతే డబ్బులు అయితే జమ కాలేదు బ్యాంక్ ఖాతాలో పెన్షన్ డబ్బులు. ఆ నెల సంబంధించింది కూడా అంటే జూన్ జూలై నెలకు సంబంధించింది కూడా మనకైతే ఈ రోజు అయితే డబ్బులు విడుదల చేశారు. అలానే ఆగస్ట్ నెలకు సంబంధించింది కూడా డబ్బులు విడుదల చేశారు. మొత్తానికి అయితే ఒకేసారి అయితే మూడు నెలలకు సంబంధించి డబ్బులు విడుదల చేశారు. ఎవరికైతే జూన్ జూలై సంబంధించిన డబ్బులు పడలేదో వాళ్ళకు మాత్రమే డబ్బులు పడుతుంది. ఈరోజు పడిన వాళ్ళకి డబ్బులు అయితే జమ కాదు. ఎవరికైతే పడలేదో వాళ్ళకైతే వృద్ధులకి వితంతులకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున డబ్బులు అయితే విడుదల చేశారు. కానీ మొత్తానికి అయితే ఒకేసారి అయితే మూడు నెలలకు సంబంధించింది అయితే బ్యాంక్ ఖాతాలు జమ చేశారు పెన్షన్ డబ్బులు. కాబట్టి కొంతమందికి అయితే డబ్బులు పడ్డాయి బ్యాంక్ ఖాతాలో పెన్షన్ డబ్బులు, కొంతమందికి ఇంకా పడలేదు. వాళ్ళకైతే ఈరోజు సాయంత్రంలో డబ్బులు పడుతుందంట. కాబట్టి మొత్తానికి ఇది శుభోదయం అని చెప్పొచ్చు. కాబట్టి మీరేం చేస్తారంటే మీ ఆధార్ కార్డు ఖచ్చితంగా తీసుకెళ్ళండి, అలాగే మీ బ్యాంక్ బుక్ కూడా తీసుకెళ్ళండి ఆ బ్యాంక్ వెళ్ళేటప్పుడు. కాబట్టి ఇంకా అప్డేట్స్ ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన చేసుకోండి. Thank you watching, thank you.